SVS mini AC function hall, RTC depot దగ్గర, అద్దంకి రోడ్, దర్శి. ఇప్పుడు మన దర్శి పట్టణంలో ఎస్వీఎస్ సౌండ్స్ నిర్వాహకుడు వెంకటేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అధునాతన రీతిలో నిర్మాణం జరిగిన SVS mini AC function hall మీ యొక్క శుభ కార్యక్రమాలు నిర్వహించుకునేందుకు చక్కటి వేదిక. వివరాలకు సంప్రదించండి. సెల్ 9885283018.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ Gangisetty Ramaswamy. Cine hero, Janasena party అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ నెల 2వ తేదీ పుట్టినరోజు సందర్భంగా దర్శిలో పవన్ కళ్యాణ్ అభిమానులు, పలువురు కూటమి ప్రభుత్వ ప్రముఖులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకను దర్శిలో ఘనంగా నిర్వహించే విధంగా సన్నాహాలు చేస్తున్నారు. దర్శి పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు జరగ్గా 1వ తేదీ రాత్రి గడియార స్తంభం ప్రాంతంలో భారీ స్టేజీ ఏర్పాటు చేసి పాట కచేరీ, అలాగే 1వ తేదీ అర్ధరాత్రి దాటి 2వ తేదీ ప్రవేశించిన వెంటనే టీడీపీ నాయకుడు డాక్టర్ కడియాల లలిత సాగర్ చే కేక్ కటింగ్ కార్యక్రమాలు జరగనున్నాయి. 2వ తేదీ ఉదయం నుంచి కురిచేడు రోడ్లోని ఆంజనేయ స్వామి గుడి ప్రాంతంలో పవన్ కళ్యాణ్ అభిమానులు బర్త్డే కార్యక్రమాలు, ఆ రోజు పాట కచేరీ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ప్రాథమిక సమాచారం తెలిసింది. పలు సేవా కార్యక్రమాలను కూడా పలువురు చేపట్టనున్నట్లు తెలుస్తుంది.